ఈరోజు ప్రొద్దున మార్నింగ్ వాక్ పోయినప్పుడు ఎక్కడ కూడా మీ సేవా కేంద్రం అని చెప్పి వందలాది మంది ఆరు గంటల నుంచే క్యూలో నిలబడి ఈ పదివేల రూపాయలు ఏదైతే ముఖ్యమంత్రి అనౌన్స్ చేసినాడో దాని దానికోసం వీళ్ళందరూ లైన్లో నిలబడుతున్నారు. నేను ఈ ముఖ్యమంత్రిని ఒక్కటే సూటిగా ప్రశ్నిస్తున్నా, ఈ రాష్ట్రానికి అరవై వేల కోట్ల రూపాయల నుంచి నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసినాం. ఈ అప్పు కేవలము కమిషన్లు దొబ్బనికే కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్పి అక్కడ రీడిజైన్ పేరుతో లక్ష కోట్ల రూపాయలు ప్రాజెక్ట్ కాస్ట్ పెంచినావు. హైదరాబాద్ సిటీలో డ్రైనేజ్ కోసం ఒక పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినుంటే ఈ డ్రైనేజ్ మంచిగుండేది. ఈ ప్రజలకు ఏదైతే ఇబ్బంది కలిగిస్తున్నావో లైన్లో నిలబడి ఈ వా వర్షాకాలంలో వాళ్ళందరూ ఇల్లు నీళ్ళలో మునిగి వాళ్ళందరూ కష్టాలు పడుతుంటే నువ్వు ఆ రోజు ఫామ్ హౌస్లో కూర్చొని వీళ్ళకు ఏమైనా మంచి ఫెసిలిటీస్ ఇద్దామని చెప్పి ఆలోచన లేదు. కానీ నువ్వు కేవలం ఈ మున్సిపల్ ఎలక్షన్లో పైసలు ఈ పదివేలు ఇచ్చి ఓట్లు పడతాయని నువ్వు అనుకుంటున్నావు. Telangana హైదరాబాద్ ప్రజలు వాళ్ళకందరూ తెలుసు నీ మాయా మాటలు, నువ్వు కేవలం ఓట్ల కోసం చేస్తున్నావు అని చెప్పి వాళ్ళందరూ తెలుసు. దుబ్బాకలో ఏదైతే ప్రజలు నీకు గుణపాఠం నేర్పించినారో మళ్ళీ ఈ ఎలక్షన్లో కూడా ప్రజలు నీకు గుణపాఠం నేర్పుతారు. ఇది సరిగా చేస్తేలో kcr నువ్వు కేవలము జన్ధన్ అకౌంట్స్ లో ఏదైతే సమగ్ర సర్వేలో నువ్వు ఆల్రెడీ జన్ధన్ అకౌంట్స్ ఉన్నాయో వీళ్ళకు ఆ జన్ధన్ అకౌంట్ లో పైసలు ఇచ్చినుంటే వాళ్ళు పాపం ఇంత బాధలు పడేది కాదు ప్రజలు. నువ్వు ఒక తుగ్లక్ ముఖ్యమంత్రివి, కేవలం ప్రజలను పీడించి వీళ్ళని ఎట్లా ఇబ్బందులు పెట్టి ఏదో పెద్ద మెహర్బానీ చేసినట్టు ఈ పదివేల రూపాయలు ఇచ్చి వాళ్ళ నష్టమేమో అరవై డెబ్బై వేలు అయింది, కానీ పదివేల రూపాయలు ఇచ్చి నువ్వు ఓట్లు కొందామని ఏదైతే ప్రయత్నం చేస్తున్నావో అది నీ పప్పులు ఈసారి ఉడకవు. నువ్వు ఇమ్మీడియట్లీ ఏదైతే పైసలు నువ్వు ఇవ్వాలనుకున్నావో జన్ధన్ అకౌంట్లో ప్రధానమంత్రి modi గారు ఏదైతే ఒక మంచి ఆలోచనతోని జన్ధన్ అకౌంట్స్ ప్రారంభించారో ఆ అకౌంట్లో ఈ పైసలు వేసి ప్రజలకు ఇబ్బందులు పెట్టవద్దని చెప్పి భారతీయ జనతా పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.